Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ, మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ, నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much and thank you universe. డబ్బు మీ దగ్గర నిలవట్లేదు, డబ్బుని మీరు ఆకర్షించలేకపోతున్నారు, డబ్బు అనేది మీకు వస్తుంది కానీ అది సేవ్ చేయలేకపోతున్నారు అనేటి ఇబ్బందులు మీరు పడుతున్నట్లయితే, అలాంటివి మీకు నిజంగా జరుగుతున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. Thank you universe. అందరూ జనరల్గా ఎలా ఆలోచిస్తారంటే, డబ్బు పట్ల బాగా కష్టపడితేనే డబ్బులు వస్తాయి, డబ్బు దాయాలి అంటే సంపాదించిన దాంట్లో కొంత సేవ్ చేస్తూ ఉండాలి అని డబ్బు పట్ల ఒక భయమైన ఒక ఫీలింగ్తో, ఒక అభద్రతా భావంతో డబ్బు పట్ల ఉంటూ ఉంటారు. ఇలాంటి ఆలోచనలు మీలో ఉన్నాయి అంటే ఇవన్నీ కూడా ఏంటంటే money పట్ల ఒక నెగిటివ్ ఫీలింగ్ అండ్ ఒక నెగిటివ్ ఎనర్జీ అన్నమాట. ఇలాంటి ఆలోచనలు కనుక మీలో ఉన్నాయి అంటే ఇవన్నీ కూడా నెగిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ ఎనర్జీని డబ్బు పట్ల ఇస్తాయి. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే డబ్బు పట్ల ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఒక పాజిటివ్ ఫీలింగ్తో ఉండాలి అంటే ఏమి చేయాలి, ఎలా ఉండాలి అనే విషయాన్ని నేను చివరి వరకు చూడండి వీడియోని, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. money యొక్క ఎనర్జీ అనేది ఎప్పుడూ చాలా హైలో ఉంటుంది, అది ఒక పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. మీరు గనక డబ్బు పట్ల ఎటువంటి నెగిటివ్ ఎనర్జీతో ఉన్నారు, నెగిటివ్ ఆలోచనలతో ఉన్నారు అంటే ఆ money యొక్క ఎనర్జీకి మీ ఎనర్జీకి మ్యాచ్ కాదు. కాబట్టి డబ్బు యొక్క ఎనర్జీని మీ ఎనర్జీని మ్యాచ్ చేయాలి అంటే, రెండు ఒక ఫ్రీక్వెన్సీలో ఉండాలి అంటే మీరు ఏమి చేయాలి అంటే ఫస్ట్ డబ్బు పట్ల ఒక కృతజ్ఞతా భావంతో ఉండాలి. అభద్రతా భావంతో కాదు, కృతజ్ఞతా భావంతో ఉండాలి. ఎలా అంటే మన చేతికి డబ్బు వచ్చింది, డబ్బు వచ్చింది అంటే తీసుకొని వచ్చి ఇంట్లోకి డబ్బు రాగానే తీసుకొని వచ్చి ఎక్కడో పెడతాం, ఒక లాకర్లోనో లేదంటే కబోర్డ్లోనో లేదంటే పర్సులోనో పెడతాం. పెట్టినప్పుడు ఏం ఆలోచిస్తాం, అమ్మో ఈ డబ్బు జాగ్రత్తగా ఉండాలి, ఎవరైనా చూసేస్తారమ్మా, ఎవరైనా పట్టుకెళ్ళిపోతారేమో, ఇలాంటి భయంతో అభద్రతా భావంతో ఉంటా ఉంటారు. డబ్బును తీసుకొని ఖర్చు పెట్టేటప్పుడు అమ్మో ఇంత డబ్బు అయిపోతుందేమో, ఈ డబ్బును మళ్ళీ తీసుకెళ్ళి ఖర్చు పెట్టేయాలేమో, ఈ 500 తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తే అమ్మో నా దగ్గర డబ్బులు అయిపోతాయేమో, ఇలాంటి ఫీలింగ్తో చాలా చాలా మందే ఉంటారు. ఇవన్నీ ఏంటంటే money పట్ల ఒక నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తాయి. డబ్బుని మనం ఎలాగంటే చాలా ప్రేమతో చూసుకుంటూ ఒకరికి మనం డబ్బుని ఇస్తున్నాము అంటే ఖర్చు పెట్టేటప్పుడు కూడా చాలా హ్యాపీగా ఖర్చు పెట్టాలి. అట్లానే ఖర్చు పెడుతూ ఉంటే హ్యాపీగా ఒకరికి ఇస్తూ ఉంటే అది ఎన్నో రెట్లు తిరిగి మన దగ్గరకు వస్తుంది.
ఇలాంటి కరెక్షన్స్, ఇలాంటి ఆలోచనలో మార్పు కనుక మీరు చేసుకున్నట్లయితే డబ్బు ఎనర్జీకి మీ ఎనర్జీకి మ్యాచ్ అవుతుంది. అప్పుడు డబ్బు ఎక్కువగా మీ దగ్గర నిలబడుతుంది. ఇంకా ఎక్కువ డబ్బుని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, డబ్బుని మన చేత్తో పట్టుకున్నాము అంటే ఒక రకమైన ఫీలింగ్ అనేది రావాలి. అలాగే అంటే ఒక చంటి పాపని చేత్తో పట్టుకుంటే మనకి ఎలాంటి అనుభూతి వస్తుందో అలాగే డబ్బుని అంత జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. అట్లానే చాలా జాగ్రత్తగా పెట్టాలి, చాలా జాగ్రత్తగా పెట్టాలి. కానీ అయ్యో ఏదో అయిపోతుంది ఈ డబ్బు అన్న అభద్రతా భావంతో ఉండకూడదు. జాగ్రత్తకి ఒక రకమైన నెగిటివ్ ఆలోచనలకి చాలా తేడా ఉంది. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇప్పటి వరకు కూడా మీరు డబ్బుని ఒక పేపర్ అనో, ఒక కాయిన్ అనో, ఒక మెటల్ అనో అనుకునే ఉంటారు. కానీ అలా కాకుండా డబ్బుకి ఒక ఎనర్జీ ఉంటుంది. డబ్బు కూడా ఒక వైబ్రేషన్ కలిగి ఉంటుంది. ఒక ప్రాణమున్న జీవిలాగా కనుక ట్రీట్ చేస్తూ దానికి ఉన్న ఎనర్జీ లెవెల్స్ తోటి మీ ఎనర్జీ లెవెల్స్ని మ్యాచ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు అంటే ఆటోమేటిక్గా డబ్బుని మీరు ఎక్కువగా అట్రాక్ట్ చేయగలుగుతారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవడం ద్వారా ప్రతిదానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉన్నదని తెలుసుకున్నాం. అలాగే మనీకి కూడా ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. కాబట్టి మనీని ఒక పేపర్ లాగా, ఒక కాయిన్ లాగా కాకుండా దీనికి కూడా ఫ్రీక్వెన్సీ ఉన్నది అని అనుకుంటే ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే ఆ money ఫ్రీక్వెన్సీతో పాటు మీ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వడానికి మీ ఆలోచనలు అనేవి మారతాయి. ఇది మీరు డబ్బుని ఎక్కువగా అట్రాక్ట్ చేయడానికి సహాయపడుతుంది. మళ్ళీ చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా వినండి. మనీకి చాలా హై ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది, హై పాజిటివ్ ఫ్రీక్వెన్సీ అనేది. నేను ముందు చెప్పినట్టు డబ్బు పట్ల కనుక మీరు money పట్ల ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు, అభద్రతా భావంతో ఉంటే మీ నెగిటివ్ ఫ్రీక్వెన్సీ అనేది money యొక్క ఫ్రీక్వెన్సీకి ఆపోజిట్గా వెళ్ళి మనీని అట్రాక్ట్ చేయలేరు. కాబట్టి money యొక్క ఫ్రీక్వెన్సీని మీ యొక్క ఆలోచనల ఫ్రీక్వెన్సీ రెండు మ్యాచ్ చేయడానికి ట్రై చేయండి. ఏవైతే నేను చెప్పానో అటువంటి కరెక్షన్స్ చేసుకొని రెండు ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయడానికి ట్రై చేయండి. అది మీకు చాలా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఎప్పుడూ కూడా డబ్బులు ఖర్చు అయిపోతాయేమో, అమ్మో నా దగ్గర ఉన్న డబ్బులు అయిపోతాయేమో, ఇలాంటి లో ఫ్రీక్వెన్సీ కలిగి ఉన్నప్పుడు డబ్బు యొక్క హై ఫ్రీక్వెన్సీకి రెండిట్లకి మ్యాచ్ కాదన్నమాట. మీరు కూడా డబ్బు యొక్క money యొక్క హై ఫ్రీక్వెన్సీతో మీ ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయడానికి ఎప్పుడు మీ ఆలోచనలు మార్చుకుంటూ డబ్బు యొక్క హై ఫ్రీక్వెన్సీలో ఉండడానికి ట్రై చేయండి.
ఇట్లా గనక ఉంటే మీరు డబ్బుని ఎక్కువగా అట్రాక్ట్ చేయగలుగుతారు. అట్లాగే వచ్చిన డబ్బు అనేది మీ దగ్గరికి వచ్చిన డబ్బు అనేది మీ దగ్గర ఎక్కువగా నిలబడుతుంది, ఇంకా ఇంకా యాడ్ అవుతుంది కూడా. ఇట్లా మరి ఆ money ఫ్రీక్వెన్సీ అండ్ మీ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ చేయాలి అంటే ఏం చేయాలి? money పట్ల గ్రాటిట్యూడ్ చూపిస్తూ money పట్ల ఒక కృతజ్ఞతా భావంతో ఉంటున్నాము, మంచిగా ట్రీట్ చేస్తున్నాము మనీని అంటే ఆటోమేటిక్గా money యొక్క ఫ్రీక్వెన్సీ మీ యొక్క ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుంది. ఆ విధంగా జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా money అనేది మీ దగ్గర ఫ్లో, money ఫ్లో అనేది మీ వైపు ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూడండి. మన దగ్గర ఏదైనా ఒక ఎవరైనా మన ఫ్రెండ్ అవ్వచ్చు, లేదంటే పక్కింటి పాప అవ్వచ్చు, మన దగ్గర ఉండాలి అంటే వాళ్ళ పట్ల ఒక ప్రేమతో కలిగి ఉంటే వాళ్ళు మన దగ్గర ఉండడానికి, మనం అంటే ఇష్టపడడానికి ఎక్కువగా ఎలాగైతే ఛాన్స్ ఉంటుందో, అలాగే money పట్ల కూడా ఒక ప్రేమ, ఒక కృతజ్ఞతా భావం ఇలా కనుక కలిగి ఉంటే money కూడా మన దగ్గర ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతుంది. కృతజ్ఞతా భావం అనేది money పట్లే కాదు, ప్రతి దానిపైన. ఎందుకంటే ప్రతి దానికి ఒక ఫ్రీక్వెన్సీ, ఒక ఎనర్జీ ఉంటుంది. కాబట్టి ప్రతి దానిపైన కృతజ్ఞతా భావంతో ఉండాలి. money పట్ల ఇంకా ఇంకా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మనందరికీ తెలుసు, ధనం మూలం ఇదం జగత్. డబ్బు ఉంటే ఏదన్నా అవుతుంది. మనం ఈ సబ్జెక్ట్లో ఉన్నాం కాబట్టి డబ్బుని ఎలా ట్రీట్ చేయాలి, ఎలా గౌరవించాలి, ఎలా కృతజ్ఞతా భావంతో ఉండాలని తెలుసుకున్నాం. కాబట్టి మీరు కూడా ఇప్పుడు చెప్పిన టిప్స్ని ఫాలో అవ్వండి. మనీని ఎక్కువగా అట్రాక్ట్ చేయడానికి అవి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, money mantra గురించి, ఇందులో ఉన్న టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే ఎవరైనా సరే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. Thank you universe, thank you universe, thank you universe.